మామూలుగా ఏంటంటే మన చాలామంది ఇంట్లో ఒక్కళ్ళకి క్యాన్సర్ రాగానే, ఎస్పెషల్లీ లేడీస్లో తల్లికి రాగానే పిల్లలందరూ వచ్చేసి సార్ నేను టెస్ట్ చేయించుకుంటాను అంటారు. తల్లికి 70 ఏళ్ళు ఉన్నాయనుకోండి, అప్పుడు ఇది ఎంత మాత్రం ఫ్యామిలీలో రన్ అయ్యే క్యాన్సర్ కాదు. ఆ క్యాన్సర్ వచ్చిందల్లా ఆ లాంగివిటీ వల్ల వచ్చిన క్యాన్సర్. జనరల్గా ఏంటంటే ఈ ఫెమిలియల్ క్యాన్సర్స్ అంటారు. ఫెమిలియల్ క్యాన్సర్స్ అంటే ఇప్పుడు మామూలుగా ఇద్దరు కానీ అంతకంటే ఎక్కువ కానీ ఒక్కరికి ఎవరికో క్యాన్సర్ వస్తే కాదు, అందులోనూ ఇద్దరు అంటే మదరు సోదరి సిస్టరు ఇద్దరికి కూడా అరౌండ్ 40 years, less than 50 years ఏజ్లో ఈ క్యాన్సర్స్ వస్తే అప్పుడు మనం అలర్ట్ కావాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ ఫ్యామిలియల్ క్యాన్సర్స్లో ఆ క్రోమోజోమ్స్ ఆల్రెడీ మారి ఉంటాయి, కొంచెం డిఫెక్టివ్గా ఉంటాయి. ఉన్నప్పుడు దానికి వేరే స్టిమ్యులస్ యాడ్ అయినప్పుడు ఈ క్యాన్సర్స్ ఫామ్ అవుతాయి. అట్లున్నప్పుడు ఏమవుతుందంటే మామూలుగా 60 ఏళ్ళకు వచ్చే క్యాన్సర్ 40 ఏళ్ళకే వచ్చేస్తుంది. సో మదర్కి 40 ఏళ్ళప్పుడు, సిస్టర్కి 43 ఏళ్ళప్పుడు క్యాన్సర్ వస్తే కనుక అదే క్యాన్సర్, అది కూడా ఒకళ్ళకి బ్రెయిన్ ట్యూమరు, ఇంకోళ్ళకి బ్లడ్ క్యాన్సర్ వస్తే కాదు, ఓవేరియన్ క్యాన్సరో, బ్రెస్ట్ క్యాన్సరో, ఎండోమెట్రియల్ క్యాన్సరో, ఇటువంటి కొలోనిక్ క్యాన్సరో, ఈ 4 క్యాన్సర్లు, థైరాయిడ్ క్యాన్సరో, ఈ క్యాన్సర్లు ఇద్దరికి కానీ అంతకంటే ఎక్కువ మందికి కానీ ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ అంటారు. అంటే అమ్మ కానీ, సిస్టర్ కానీ, మేనత్త కానీ ఇటువంటి రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళకి వస్తే అప్పుడు జెనెటిక్ టెస్ట్ చేయిస్తాం. పేషెంట్కి చేయిస్తాం, మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్కి చేయిస్తాం. అది మ్యాచ్ అవుతున్నప్పుడు ఏంటంటే కొన్ని రిస్క్ రిడక్షన్ స్ట్రాటజీస్ ఉంటాయి. ఓవేరియన్ క్యాన్సర్ ఇన్హెరిటెన్స్లో ఉంది అనుకోండి, అప్పుడు ఏం చెప్తామంటే వీళ్ళకి పెళ్ళైన వాళ్ళకి తొందరగా ఫ్యామిలీ కంప్లీట్ చేయమంటాం. కంప్లీట్ చేసిన వెంటనే అండాశయాలు రిమూవ్ చేసేస్తాం. చేసేసినందువల్ల ఏమవుతుందంటే ఆ ఆర్గాన్ అయిపోయినప్పుడు ఆ క్యాన్సర్ వచ్చే అవకాశం బాగా తగ్గుతుంది. సున్నా అవ్వదు, బట్ లెస్ దాన్ 5%కి రిడక్షన్ అవుతుంది. ఎందుకంటే ఈ క్యాన్సర్స్ నిజంగా అంత ఈజీగా డయాగ్నోజ్ అవ్వవు. మనం అది రిమూవ్ చేయకపోతే ఏంటంటే మూడో స్టేజ్లో క్యాన్సర్ డయాగ్నోజ్ అయిందంటే ఇంకా మనం అనవసరంగా ఆ పేషెంట్ని పోగొట్టుకున్నట్టు అవుద్ది. అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ ఉందనుకోండి, బ్రెస్ట్ క్యాన్సర్ కూడా మామూలుగా రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తాం. కొంతమంది ఏంటి ఆ బ్రెస్ట్ ఉన్నంతకాలం భయంతో ఉంటారు, వాళ్ళకి ఆ బ్రెస్ట్ రిమూవ్ చేసి వేరే దగ్గర నుంచి రీకన్స్ట్రక్ట్ చేస్తాం, మళ్ళీ సేమ్ షేప్ వచ్చేటట్టు రీకన్స్ట్రక్షన్ అంటారు. సో అలాగే కొలోనిక్ క్యాన్సర్స్ ఉంటాయి, ఫెమిలియల్ పాలిపోసిస్ అనే కండిషన్స్ ఉంటాయి. అట్టున్నప్పుడు ఏంటంటే టోటల్ కోలన్ రిమూవ్ చేసేస్తాం. చేసేసి చిన్న పేగుని ఓ పౌచ్ లాగా తయారు చేసి వాళ్ళకి ఆ రిజర్వాయర్ ఉండేటట్టు క్రియేట్ చేస్తాం. సో ఇవి టోటల్ ప్రాక్టోకోలెక్టమీ, టోటల్ కోలెక్టమీ అంటారు. సో ఇవి ఏంటంటే రిస్క్ బాగా తగ్గిపోతాయి. అయితే ఏంటంటే ఈ ఫెమిలియల్ క్యాన్సర్స్ అనేవి చాలా చాలా రేర్.
చాలా తక్కువ ఈ ఫ్యామిలీస్లో రన్ అవుతాయి. కాబట్టి కొన్ని క్యాన్సర్లు అరౌండ్ 10% ఉంటాయి, కొన్ని క్యాన్సర్లు 1% ఉంటాయి. దీని గురించి ఏంటంటే ఒక్కళ్ళు రాగానే భయపడొద్దు, బట్ ఇద్దరు కానీ ముగ్గురు కానీ relatives, close relatives similar cancers, breast, ovary, endometrium ఇటువంటి క్యాన్సర్స్, కొలనిక్ క్యాన్సర్స్ ఇవి వచ్చినప్పుడు డాక్టర్ అడ్వైస్ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఏంటంటే మిగిలిన అందరూ కూడా టెస్టులు చేయించుకోవాలి. టెస్టులు చేయించుకున్న తర్వాత డాక్టర్ చెప్పిన మాట వినాల్సి వస్తుంది. దానికి రెడీ ఉంటేనే టెస్టులు చేయించుకోవాలి. లేకపోతే ఎందుకంటే టెస్టులు చేయించుకునేది పాజిటివ్ వచ్చింది అనుకోండి జీన్, ఆ తర్వాత బాగా డిప్రెస్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఒక పక్క నుంచి ట్రీట్మెంట్ చేయించుకోవాలని ఉండదు, పెళ్లి కాని పిల్లలు ఉంటారు, వాళ్ళకి అండాశయాలు అయితే తీసేయలేము, ఆ టెన్షన్లో బతుకుతారు మిగిలిన టైం అంతా కూడా. 20 ఏళ్ళు అప్పుడు వచ్చిందనుకోండి, 35 ఏళ్ళు కానీ లేకపోతే ఫ్యామిలీ కంప్లీషన్ కానీ, ఈ రెండిట్లో ఏది తొందరగా అయితే అప్పుడు ఈ అండాశయాలు తీసేయాలనేది మన మన.